యోగులందరికీ నమస్కారం. నేను మీ యోగి శ్రీనివాస్. ఈరోజు మన యోగా క్లాస్లో మర్కటాసనం గురించి తెలుసుకుందామండి. మర్కటాసనము అంటే, మర్కటము అనంటే కోతి. సో మర్కటం ఏ విధంగానైతే పోజెస్ పెడుతుందో ఆ విధంగా మనము మన ఆసనాలలో పోజెస్ పెడతాం కాబట్టి దాన్ని మర్కటాసనం అన్నారు. ప్రస్తుతము చాలా మంది బాధపడుతున్న నడుము నొప్పి, వెన్ను నొప్పి, వెన్ను ప్రాబ్లమ్స్, సర్వైకల్ స్పాండిలైటిస్ నుంచి లంబర్ స్పాండిలైటిస్ వరకు, ప్లస్ ఈ ఏరియా మొత్తాన్ని ఇది ఇలా తిప్పుతుంది అన్నమాట. అంటే మనం బట్టలు ఎలాగైతే పిండుతామో, బట్టలు పిండినప్పుడు వేస్ట్ మెటీరియల్ బయటకు వెళ్ళిపోతుంది కదా, అదేవిధంగా మన వెన్నుపూసను కూడా మనం ఇలా పిండుతాం అన్నమాట. పిండితే దాంట్లోంచి వేస్ట్ మెటీరియల్ అంతా వెళ్ళిపోయి వెన్ను ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఈ ఆసనాన్ని ఎలా చేస్తాము అనేది ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మర్కటాసనం వేయాలంటే మనము వెల్లికిలా పడుకోవాలి. ఓకే, ఇలా పడుకొని రెండు కాళ్ళని ఇలా మడవాలి. రెండు చేతుల్ని ఈ విధంగా సైడ్లకు పెట్టాలి. భుజాల లెవెల్ని మెయింటైన్ చేయాలి. చేసి తల ఒక సైడు, కాళ్ళు ఇంకో సైడు ఇలా తిప్పాలి. ఇది మర్కటాసన్ 1. ఇలా ఒక 30 సెకండ్స్ నుంచి 7 మినిట్స్ వరకు ఉండొచ్చు, మీ ప్రాబ్లంను బట్టి. నిపుణుల సమక్షంలో చేయండి, మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. సో కాలు లెఫ్ట్ సైడ్ వచ్చినప్పుడు తల రైట్ సైడు, కాళ్ళు రైట్ సైడ్ మలిపినప్పుడు తల లెఫ్ట్ సైడ్ మలపాలి. సో ఇది మర్కటాసన్ 1 అండి. దీంట్లో మనము 30 సెకండ్స్ టు 7 మినిట్స్ వరకు ఉంటే ఫలితాలు చాలా బాగుంటాయి. ఇక్కడ మీరు గమనిస్తున్నారా మన వెన్నుపూస ఎలా టర్న్ అవుతుందో, ఎలా రింగ్స్ అవుతుందో. ఓకే, ఇప్పుడు కొంచెం గ్యాప్ పెట్టండి. మర్కటాసన్ 2.
మన మోకాలు చీలమండ పైకి రావాలండి. ఇక్కడ కూడా 30 సెకండ్స్ టు 7 మినిట్స్ వరకు ఉండాలి. అంటే మొదట్లో 30 సెకండ్స్, ఆ తర్వాత అలా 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 టైం పెంచుతూ పెంచుతూ అప్ టు 7 మినిట్స్ కనుక మనం ఉన్నాము అని అంటే టోటల్ మన ప్రాబ్లమ్స్, వెన్నుపూసకు సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. Disc bulge, disc prolapse, something డిస్క్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రాబ్లంకి ఇది రామబాణం లాంటిది. చూస్తున్నారు కదా మన వెన్నెముక ఎలా టర్న్ అవుతుందో. సో ఇది మర్కటాసన్ సెకండ్ అండి. ఇప్పుడు మర్కటాసన్ థర్డ్లో ఇంకొంచెం గ్యాప్ తీసుకుంటాం. మన అరికాలు ముందుకి మోకాలు రావాలండి. చూడండి, అరికాలు ముందుకి మోకాలు వచ్చిందా? ఇలా 30 సెకండ్స్ టు 7 మినిట్స్ వరకు ఉండొచ్చు. లెఫ్ట్ సైడ్ తర్వాత రైట్ సైడ్. కాకపోతే ఇక్కడ మోకాలు మన సర్ఫేస్కు, భూమికి తగలాలి. చూడండి ఇలా. దీనికి మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కొంచెం దూరంగా ఉండండి, లేదా యోగా గురువుల సలహా మేరకు మీరు చేయండి. ఓకే, ఇప్పుడు మర్కటాసన్ 3 చూశారు కదా, మర్కటాసన్ 4 చూద్దాం. రెండు కాళ్ళు దగ్గరికి పెట్టండి. పెట్టేసి ఒక కాలుని ఈ విధంగా పెట్టేసి దీన్ని ఇలా కిందకి టచ్ చేయండి. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, మనము ఈ కాలుని ఇప్పుడు ఇక్కడ ప్లేస్ చేసాం. మళ్ళీ మనం చేసేటప్పుడు ఇలా జరపడాలు ఇలా జరపడాలు ఉండకూడదు. ఇది ఇలా ప్లేస్ చేసామంటే అది అక్కడే ఉండాలి, ఇది ఇలా ప్లేస్ చేసామంటే ఇది ఇక్కడే ఉండాలి. ఇవి రెండింటిని మెయింటైన్ చేస్తూ పాదాన్ని కూడా అక్కడే ఉంచుతూ కింద టచ్, మోకాలు కింద టచ్ చేయాలి, రెండు మోకాళ్ళు కింద టచ్ కావాలి. ఓకే, ఇక్కడ కూడా 30 సెకండ్స్ టు 7 మినిట్స్ వరకు మనం అలవాటు చేసుకోవచ్చు. ఓకే, చూడండి ఇలా వచ్చామా, పాదం అక్కడే ఉంది కదా. ఇప్పుడు ఈ పాదం ఇక్కడ పెట్టండి, ఈ పాదాన్ని పైన పెట్టి ఈ కాలుతో ఇలా ప్రెషర్ ఇవ్వండి. ఇచ్చేసి టచ్, రెండు మోకాళ్ళు కింద టచ్ కావాలి.
30 seconds to 7 minutes వరకు ఏ ఆసనాన్నైనా మనము అలవాటు చేసుకోవాలి. రైట్, ఇది మర్కటాసన్ 4. ఇప్పుడు ఇంకొక ఆసనం అండి, మర్కటాసన్ 5. ఇది ఎలా అంటే కొంచెం గ్యాప్ పెట్టండి, ఈ పాదాన్ని దీని మీద పెట్టేసి ఇలా ఇది కూడా 30 to 7 minutes, 30 seconds to 7 minutes చేయాలి. ఇక్కడ కాలు పెట్టేసి సేమ్ ఆపోజిట్ సైడ్ చూడాలి. ఇక్కడ కూడా 30 seconds to 7 minutes వరకు ఉండాలి. ఓకే, మర్కటాసన్ 5 అయిపోయింది. ఇక మర్కటాసన్ 6లో ఏం చేస్తామంటే ఈ కాలుని ఇలా లేబట్టి బొటన వేలుని పట్టుకుంటాం, ఆపోజిట్ సైడ్ చూస్తాం. ఇలా వచ్చి సేమ్ దీన్ని కూడా ఇలా వెళ్ళి బొటన వేలుని పట్టుకుంటాం ఇలా. ఇక్కడ కూడా 30 seconds to 7 minutes వరకు మన ఏ ఆసనాన్నైనా అలవాటు చేసుకోవాలి. ఇలా వచ్చాం, ఇలా స్ట్రైట్గా పెట్టాం. సో ఇదండి మర్కటాసన్. ఈ మర్కటాసన్లో మీరు గమనిస్తే వెన్నెముక ఈ విధంగా ఇలా పిండబడుతుంది అనమాట, అంటే టర్న్ అవుతుంది. టర్న్ అయినప్పుడు ఆ ఎముకల మధ్యలో, జాయింట్స్ మధ్యలో ఉన్న గ్యాసెస్, మలినాలు ఇవన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి మన వెన్నెముక ఆరోగ్యంగా ఉంటుంది. మొత్తం శరీరాన్ని కాపాడేది వెన్నెముక. అన్ని శరీర భాగాలు అటాచ్ అయినవి వెన్నుముకకే. కాబట్టి ఆ వెన్నుముకను మనం గనక పర్ఫెక్ట్గా ఉంచుకుంటే మిగతా నర్వస్ సిస్టమ్ అంతా కూడా దానికి కనెక్ట్ అయి ఉంది కాబట్టి ఆ నర్వస్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. తద్వారా నర్వస్కి సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్ అయినా సరే దీని ద్వారా క్యూర్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మీరు ఈ మర్కటాసన్ని చేయాలి. కాకపోతే చాలా స్లో మూమెంట్ ఉండాలండి. ఎలా ధన్ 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 ఇలా అన్ని ఏదో ఫాస్ట్గా చేసేసారనుకోండి, అలా చేస్తే మీకు ఫలితాలు ఉండవు. మన యోగా ప్రాణాయామ పర్ఫెక్ట్గా మన రక్త ప్రసరణ మీద పనిచేస్తూ ఉంటుంది. ఆ రక్త ప్రసరణ పనిచేయాలి కరెక్ట్గా అంటే మనం హోల్డింగ్లోనే పనిచేస్తాయండి. ఇలా ఫాస్ట్ మూమెంట్స్, డైనమిక్ మూమెంట్స్లో మనకు ఓన్లీ స్కెలిటల్ మజిల్స్ మాత్రమే యాక్టివేట్ అవుతాయి. స్కెలిటల్ మజిల్స్ మాత్రమే రక్త ప్రసరణను తీసుకుంటాయి. ఆర్గన్ హెల్త్ బాగుండాలి అని అంటే మనం కంపల్సరీ హోల్డింగ్ చేయాలి. ఏ ఆసనం తర్వాతనైనా కొద్దిసేపు ఇలా శవాసనంలో అలా పడుకొని మన శరీరం నార్మల్ అయ్యేదాకా ఉండి ఆ తర్వాత మెల్లిగా ఏదో ఒక సైడ్ టర్న్ అయ్యి ఈ విధంగా లేచి కూర్చోవాలి. సో ఇదండి మర్కటాసనం గురించి మీరు తెలుసుకున్నారు కదా. ఈ మర్కటాసనం వల్ల లాభాలు ఏంటంటే వెన్నుముక మొత్తం ఆరోగ్యవంతంగా తయారవుతుంది, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేస్తుంది, నరాల బలహీనతను తగ్గిస్తుంది, పొట్ట ఎలాగో తగ్గుతుంది, పొట్టలోని ఆర్గన్స్ అన్నిటికీ కూడా పర్ఫెక్ట్గా రక్త ప్రసరణ జరిగేటట్టు చూస్తుంది. కాళ్ళు పెట్టి తల లెఫ్ట్ సైడ్ తిప్పినప్పుడు రైట్ సైడ్ అంతా రక్త ప్రసరణ జరుగుతుంది. మన రైట్ సైడ్ కాలు పెట్టి లెఫ్ట్ సైడ్ కనుక మనం తల తిప్పామనుకోండి, ఈ రైట్ సైడ్ మొత్తం మనకు రక్త ప్రసరణ పర్ఫెక్ట్గా జరుగుతుంది. మన పొట్టని బాగా ఇలా రిన్స్ చేస్తాం కాబట్టి లోపల ఉన్న ఇంటెస్టైన్స్ కూడా యాక్టివేట్ అవుతాయి. ఇంటెస్టైన్స్లో ఉన్న మలినాలు కూడా ఇలా కదలికలు జరిగి క్లియర్ కావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మన ఇంటెస్టైన్స్ కనుక క్లియర్గా ఉంటే మనం చేసిన భోజనము బాగా అరుగుతుంది, మన ఒంటికి బాగా పడుతుంది, ప్రతి ఆర్గాన్కి మనకు పోషకాలు అందుతాయి, ప్రాణేంద్రియాలు ఆరోగ్యంగా ఉంటాయి. ప్రాణేంద్రియాలు ఆరోగ్యంగా ఉంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు కూడా ఆరోగ్యంగానే ఉంటాయి. యోగా గురువుల పర్యవేక్షణలో చేస్తే ఫలితాలు చాలా బాగుంటాయి, 100% ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనిస్తారని ఆశిస్తున్నాను. ఈ క్లాసు వల్ల మీరు బాగా లాభం పొందారని నమ్ముతూ యోగా ప్రాణాయామాన్ని ప్రపంచంలోని ప్రతి హెల్త్ ప్రాబ్లంకి సాల్వేషన్ అని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.